తిరగబడ్డ తెలంగాణ అని చెప్పి కూడా ఇవాళ రాష్ట్రంలో congress ప్రభుత్వము 10 నెలలు కావస్తూ ఉంది. 10 నెలల్లో ధర్నాలు, నిరసనలు, రాష్ట్రరోకులు ఇవన్నీ చూస్తూ ఉన్నాం మనం, ఎక్కడ పడితే అక్కడ. ఎందుకంటే ఎన్నిసార్లు ప్రభుత్వానికి విన్నపించుకున్నా కూడా మరి స్పందించకపోవడంతోనే ఇలాంటి ధర్నాలు, నిరసనలు చూస్తూ ఉన్నామని చెప్పి కూడా మనకి ఇక్కడ ఇంకో అంశం చూస్తూ ఉన్నాము. హామీలు, మోసం, దౌర్జన్యంపై మరి జనం తిరగబడతా ఉన్నారు. ఏ ఒక్కరని కాదు, అన్నీ ఇప్పుడు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. hydra వల్ల కావచ్చు, రుణమాఫీ వల్ల కావచ్చు, గురుకులాలపైన కావచ్చు, మరి 46 జియో కావచ్చు, జీతాల కోసం కావచ్చు, పింఛన్ల కోసం కావచ్చు, బీసీ డిక్లరేషన్ కోసం కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మరి ఇలా congress ప్రభుత్వానికి వ్యతిరేకత, నిరసనలు, ధర్నాలు మరి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ప్రభుత్వ పాలన మార్చుకోవాలి. పేరుకే ప్రజాపాలన చెప్పడం కాదు, పేరుకే పేదల పాలన చెప్పుకోవడం కాదు, పేరుకే ఇందిరమ్మ రాజ్యం చెప్పుకోవడం కాదు. మీరు చేస్తున్నటువంటి పాలన ఏం పాలనో దానికే మీరు మరి పేరు పెట్టుకోవాలి. మరి ఇవాళ 9 నెలల నుంచి 10 నెలలు కావస్తూ ఉంది. congress చేస్తున్నటువంటి పాలన ఎట్లా ఉందనంటే చిన్న ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూడొచ్చు. ఏ విధంగా ప్రజలు తిరగబడుతున్నటువంటి వైనాన్ని చూస్తూ ఉన్నాం. కష్టాలు, కన్నీళ్ళు, ఆందోళనలు, ఆక్రందనలు అయినా పట్టించుకోలేనంతయో అధికార పీఠంపై కూర్చున్నామనే అహంకారం ఏమో అని చెప్పి కూడా రేవంత్ సర్కార్కు అవేమీ అస్సలు కనబడటం లేదు. హైదరాబాదులు రుణమాఫీ కోసం రైతులు, పింఛన్ల కోసం వృద్ధులు, గురుకుల విద్యార్థులు, ఉద్యోగుల కోసం నిరుద్యోగులు ఇలా అందరూ ఆందోళన బాట పట్టారు. ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేని సర్కారుపై రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపే వరకు, ప్రభుత్వంపై తిరగబడే వరకు ఈ మొద్దుబారిన పాలనకు రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితులు అర్థమయ్యేలా లేవు అని చెప్పి కూడా, వారి కష్టాలు కనబడేలా లేవు అని చెప్పి ఇక్కడ పాలన, congress పాలన పైన 9 నెలలు 10 నెలల నుంచి ఏ రంగం ఎట్లా ధర్నా చేస్తున్నారు ఏందనేది, ఏ విధంగా తిరగబడతా ఉన్నారని చెప్పి కూడా మరి ఇక్కడ అంశం అయితే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం మార్చుకోవాలి, మార్చుకొని మరి మెరుగైన పాలన, ప్రజాపాలన అని అంటారు కదా, మరి ఆ పాలన తీసుకురావాలని చెప్పి కూడా కోరుతున్నటువంటి వైనాన్ని చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, రుణమాఫీ కోసం రైతుల జంగు సైరన్ అని చెప్పి రుణమాఫీ కోసం డిమాండ్ చేస్తూ రైతుల ఆందోళన. రుణమాఫీ కోసం ఎదురు చూసి చూసి కొంతమంది రైతులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. రుణమాఫీ పూర్తయిందని cm revanth reddy ప్రకటించేశారు. కానీ రుణమాఫీ అనేది ఒక మిథ్యగా రైతులకు కనబడుతుంది. మంత్రి కొంతమందికి పెండింగ్లో ఉందంటే మరో మంత్రి ఇంకా 13,000 కోట్లు రూపాయలు కావాలంటారు. ఈ నేపథ్యంలో బ్యాంకుల చుట్టూ తిరుగుతూ రైతుల తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. రుణమాఫీ తక్షణమే చేయాలంటూ ప్రజాభవన్ ముట్టడికి కూడా పిలుపునిచ్చారు. నిర్బంధాలతో దాన్ని ప్రభుత్వం అడ్డుకున్నాయి. మరి ఆనాడు తమ గళాన్ని బలంగా వినిపించారు రైతులు. మరికొందరు రైతులు బ్యాంకుల ముందుకు ధర్నాకు దిగారు అని చెప్పి కూడా తమ నిరసనలను తెలియజేశారు.
ఇవాళ మంత్రి ఏమో, ముఖ్యమంత్రి ఏమో రుణమాఫీ అయిపోయింది అంటాడు, ఒక మంత్రి ఏమో రుణమాఫీ కొంతమంది కావాలంటాడు, ఇంకో మంత్రి ఏమో 13,000 కోట్లు చేయాలి, చేస్తాము నిధులు లేవు అని చెప్పి కూడా ఇంకో మంత్రి అంటే మంత్రులకి ముఖ్యమంత్రికి పొంతన లేకుండా పోయింది. సో ఆ దిశగా మరి రుణమాఫీ పైన రైతుల జంగు సైరన్ అని చెప్పి కూడా చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రుణమాఫీ పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాలి, చేయకపోతే మరో ఉద్యమం చూడబోతూ ఉంటారు రైతుల ద్వారా అని చెప్పి కూడా మరి హెచ్చరిస్తున్నటువంటి వైనాన్ని చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, మూసీ వైపుగా hydra అడుగులు, బడుగులు ఇండ్లపై పిడుగులు అని చెప్పి కూడా ఇంకో అంశం చూస్తా ఉన్నాం. చైతన్యపూర్లో మార్కింగ్కు వ్యతిరేకంగా నిరసనలు, తమ గోడును వెళ్ళబోసుకోలేని ర్యాలీగా తెలంగాణ భవన్కి వెళ్ళడం చర్చనీయాంశమైంది. గాంధీ భవన్కి వేలాది మంది ప్రచారాలతో అక్కడ భారీ సెక్యూరిటీ ఏర్పాట్లు చేయడం విశేషం అని చెప్పి కూడా ఏదైతే ఆ తెలంగాణ భవన్ కావచ్చు, గాంధీ భవన్ కూడా బాధితులు వెళ్ళి అక్కడ ధర్నా చేసినటువంటి వైనాన్ని చూస్తూ ఉన్నాము.